అమరావతి రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయునిపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. సిటీఎస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాలను పరిశీలించారు. ఇక మూడేళ్లలో రాజధాని నిర్మాణ పనులు పూర్తవుతాయని, రాజధాని గ్రామాల్లో నాణ్యమైన విద్య, వైద్య సదుపాయాల కల్పనకు కృషి చేస్తున్నామన్నారు నారాయణ. రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. మొత్తం ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై నాలుగు మందికి ప్లాట్లు కేటాయింపు పూర్తి చేశామని, ఇంకా తొమ్మిది వందల తొంభై ఒకటి మంది రైతులకు మాత్రమే ప్లాట్లు కేటాయింపు చేయాల్సి ఉందన్నారు మంత్రి నారాయణ.
చేయాలా, ఎన్ని చేసామనేది ఖచ్చితంగా మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎవరు కూడా ఏదైతే మాట చెప్పామో నూటికి నూరు రూపాయలు అమరావతి రైతు సోదరులకి చేస్తాం. ముఖ్యమంత్రి గారు అయితే ఎవ్రీ వీక్ నాకు చెప్తుంటారు, మన మీద నమ్మకంతో రైతు సోదరులు ఇచ్చారు, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, వాళ్ళకి ఏది చెప్పామో నూటికి నూరు రూపాయలు చేయాలా, వాళ్ళ ఇబ్బందులు లేకుండా చూడమంటున్నారు. అన్ని చూస్తున్నాం. కొన్ని అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి లంకలో ఉండే వాటితో ఎన్జిటి అబ్జెక్షన్ ఉంది, దాన్ని ఎలా అనేది వర్కౌట్ చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని అంటే ఇవన్నీ కూడా ఎవ్రీ వీక్ సమస్యలు ఉన్న ప్రతి ల్యాండ్ది అంటే ప్రతి ఒక్కరు ఫోన్ కూడా చేస్తున్నాం. సిఆర్డీఏ నుంచి పదిహేను రోజులకు ఒక రోజు ఫోన్ చేసి రండి రిజిస్ట్రేషన్ చేసుకోమంటున్నాం. కొందరు వచ్చి సార్ అమెరికాలో ఉన్నాం, లండన్లో ఉన్నాం, మేము ఇండియా వచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం ఇలా. కాబట్టి దీన్ని రాంగ్ గైడ్ చేయొద్దని చెప్తున్నాం. ఏదైనా ఉంటే రండి అమరావతి సిఆర్డీఏకి రండి, చక్కగా డిస్కస్ చేయండి, అధికారులు పిలిపిస్తాం, సాల్వ్ చేస్తామని మరొకసారి అమరావతి రైతు సోదరులకు మేము చక్కగా తెలియజేస్తాం. అలాట్మెంట్ ఇంకా.